రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. నేను మీ net surf Bharat Kumar మాట్లాడుతున్నా. ఇవాళ ఏంటంటే ఈయన వచ్చేసి దాదాపు చీనా చెట్లలో కలింగడ అయితే వేయడం జరిగింది. ఐదు వందల చెట్లు చీనా చెట్లు ఉన్నాయి. దాంతోపాటు కలింగడ అయితే వేశాడండి. ఇంతకుముందు ఐదు ఎకరాలు కలింగడ వేయడం వల్ల అరవై టన్నులు దిగింది. దగ్గర దగ్గర ఆయనకు పదకొండు లక్షల దాకా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అదే ఐదు ఎకరాలు వచ్చేసి చీనా చెట్లలో కలింగడ అయితే వేయడం జరిగింది. మనము దీనికి వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ ఫ్లవరింగ్ కానీ కాయ ఇది చెట్టు ఎదుగుదలకు అన్నిటికి కావాల్సి న్యూట్రిషన్స్ బ్యాగ్ అయితే ఇచ్చాము. ఇరవై ఐదు కిలోలు పదిహేను వందల రూపాయలు పడుతుంది బ్యాగు, అదైతే ఇచ్చాము. మన దగ్గర net surf వారిది స్టిమిర్చ్ అయితే మనం స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. అద్భుతంగా కాయ కానీ సైనింగ్ కానీ పింజ సెట్ కావడానికి కానీ చాలా అద్భుతంగా వచ్చింది. వీటితో పాటు వీటితో పాటు సింకెక్కిన చెట్లు ఏదైతే మనం పసువర్ణం ఉన్నాయో ఆ చెట్లన్నిటికీ వీటికి ర్యాపప్ అనేది స్ప్రేయింగ్ జరగడం జరిగింది. ర్యాపప్ స్ప్రేయింగ్ చేయడం వలన మూడు రోజులకి ఇలా కొమ్మ అనేది సాగడం జరిగింది. డ్రాప్ అయిన ఇగుర్లు, డ్రాప్ అయిపోయిన ఇగుర్లు, చిన్న చిన్న వచ్చిన ఇగుర్లు కూడా సింకెక్కడం జరిగింది. ఆ సింకెక్కడంతో రైతు చాలా బాధపడుతుంటే మనం వచ్చేసి దీనికి net surf వారిది ఇగుర్లు కొట్టడానికి బాగా అద్భుతంగా మనం ర్యాపప్ అయితే స్ప్రేయింగ్ చేసామండి. స్టిమ్ బాగా వీటితో పాటు స్టిమ్ కూడా బాగా ఉరడానికి న్యూట్రిషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. బాగా అద్భుతంగా వచ్చిందండి. చూడండి, చిన్న చెట్టు అయినా కూడా ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి ఒకసారి. దీనికి స్టిమ్రిచ్ కలింగడకు ప్లస్ చిన్న చెట్లకు స్ప్రేయింగ్ చేయడం వలన చిన్న చెట్టుకు పూత ఏదైతే డ్రాప్ అయిపోయిందో ఇగురు చూడండి ఒక్కసారి ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి. చాలా అద్భుతంగా వచ్చింది. వాడుకొదిలిన చెట్లను మనము అడ్వాన్స్గా న్యూట్రిషన్స్ బ్యాగు మనం ర్యాపప్ స్ప్రేయింగ్ చేసి పెట్టుకుంటే చిన్న చెట్లకు చాలా అద్భుతంగా వస్తుందండి. దయచేసి ప్రతి ఒక్కరూ రైతులు వీటిని ఫాలో చేస్తూనే ఉండండి. ఇంకా కొన్ని మరిన్ని వీడియోస్తో అప్డేట్ చేస్తూనే ఉంటాను. మీ net surf Bharat Kumar.